Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఈరోజైతే. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే థర్స్డే vlog అండి. ఈ థర్స్డే కాదు, లాస్ట్ థర్స్డే vlog అన్నమాట. మేము Sudden గా ఊరికి ప్రయాణం అవుతున్నాం. ఎందుకు ఏంటి అని చెప్పేసి నేను మీకు చెప్తాను కంపల్సరీ. ఈరోజు వ్లాగ్లో అయితే చెప్పను, మీరు చూస్తూ ఉండండి. అండ్ ఇది చాలా అరుదైన ఏమంటారు సీన్ అన్నమాట. హరి అసలు కారు వాష్ చేయరు, మ్యాక్సిమం నేనే చూస్తాను. ఇంకా నిన్న బట్టలు సర్దే టైం లేకుండే, అందుకని చెప్పేసి మార్నింగే లేచి ఇంకా సర్దుకుంటున్నాం అన్నమాట. అంటే ఎక్కువ రోజులేం కాదు, ఓన్లీ టూ డేస్ కోసం అందుకని చెప్పేసి, అంటే ఫ్రైడే సాటర్డే ఉంటాం, మళ్ళీ సండే రిటర్న్ అయిపోతాం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా బట్టలు పెట్టుకుంటున్నాం. ఒక ఫోర్ పేర్స్ పెట్టేసుకుంటున్నాం నాలుగు రోజులకి, అంటే వెళ్ళే రోజుకి అండ్ ఎక్స్ట్రా ఒక డ్రెస్సు, వన్ డే టూ డ్రెస్సెస్ వేసుకుంటారు కాబట్టి అలా అనుకొని బట్టలు అనేటివి సర్దుకుంటున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ బ్యాగ్ అనేది సర్దుతున్నాను. ఎవరికి ఏమేమి కావాలో బట్టలు అవన్నీ కూడా నేనే తీసి పెట్టాలండి, వాళ్ళు ఏం తీసుకోరు. ఈరోజేమో హరి ఇంకా తీసుకుంటున్నారన్నమాట అక్కడ, ఇది వేసుకోవాలా అది వేసుకోవాలా అంటూ. నెక్స్ట్ ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నాం. ఎక్కడికన్నా వెళ్ళే ముందైనా లేకపోతే ఏదైనా చేసే ముందైనా ఏదైనా సరే నేను ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాను కాబట్టి చక్కగా అందరం కలిసి ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నాం. యాక్చువల్లీ ఈరోజు ఇంకా అన్ని పనులు చేసేసుకొని నేను రెడీ అవుతున్నానండి. అంటే ఇల్లు మాపు కొట్టుకుని అన్ని. లాస్ట్ టైం ఊరికి వెళ్ళేటప్పుడు వచ్చాక చాలా పని ఉండిపోయిందంటే ఒక సిస్టర్ సజెస్ట్ చేశారు, అక్క వెళ్ళేటప్పుడు మీరు చక్కగా పనంతా ఫినిష్ చేసుకుని వెళ్ళండి అని. అందుకని చెప్పేసి ఈరోజు అన్ని పనులు ఫినిష్ చేసుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. కొంచెం లేట్గా, అంటే మన అంటే ఎమర్జెన్సీ ఏం లేదు కాబట్టి ఆరాంగా బయలుదేరదాంలే అని చెప్పి హరి ఏమో కొంచెం ఎర్లీగా వెళ్తే ట్రాఫిక్ ఉండదు కదా అన్నట్లు ఆలోచించారు. బట్ మేమైతే అనుకున్న టైంకే స్టార్ట్ అయ్యాను.
Hello friends, good morning. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ Amulya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Sudden గా ఊరికి బయలుదేరుతున్నాం. ఇది అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. టెన్షన్ ఏం లేదు, గుడ్ న్యూసే ఉంది. అది నేను తొందరలో షేర్ చేస్తాను ఏంటి అని. సో ఆ పనుల కోసం ఇప్పుడు ఊరు వెళ్తున్నాం అన్నమాట. రండి మీరు కూడా మాతో పాటు. సో ఈరోజు థర్స్డే వెళ్తున్నామా, ఫ్రైడే సాటర్డే ఉండి మళ్ళీ సండే బయలుదేరేస్తాం అన్నమాట. ఓన్లీ టూ డేస్ కోసం, అంటే వర్క్ మీద వెళ్తున్నాం కాబట్టి అది ఫినిష్ చేసుకుని మళ్ళీ వచ్చేద్దాం అని చెప్పేసి ఇంక స్టార్ట్ అయ్యాం. హరి ఏమో కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అన్నారు, బట్ <laughs> సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిందండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. సో చూద్దాం ఎన్నింటికి వెళ్తామో ఇంటికి. Hello, good morning. Hello Lucky, hello Lali. మా అమ్మ పొద్దున్నే ఫోన్ చేసేసింది బయలుదేరారా అని. ఇంకా బయలుదేరలేదని చెప్పి ఇప్పుడే స్టార్ట్ అయ్యి ఇంకా వీడియో స్టార్ట్ చేసుకున్నా. ఇప్పుడు మా అమ్మకి ఫోన్ చేసి చెప్పాలన్నమాట స్టార్ట్ అయ్యామని చెప్పేసి.
రండి, ఈరోజు journey అంతా కూడా మీకు షేర్ చేస్తాను.
లాస్ట్ టైం ఎక్కడైతే ఆగామో అనుకోకుండా ఈసారి కూడా అక్కడే ఆగామన్నమాట బ్రేక్ఫాస్ట్ కోసం. సరే అని చెప్పేసి ఇంకా ఇడ్లీ తీసుకుంటున్నాం అన్నమాట. ఇంక ఇడ్లీ తినేసి చాయ్ తాగి స్టార్ట్ అవుదాం అని చెప్పి. మేము లేటుగా కొంచెం అంటే రెడీ స్టార్ట్ అవ్వడమే కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి కొంచెం దూరం ట్రావెల్ అయ్యాక తొందరగా తినేద్దాం, మళ్ళీ లేట్ అయితే టిఫిన్స్ దొరకవు అని చెప్పి అన్నారు హరి. అందుకే ఇంక ఇక్కడ తినేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాయ్ తాగేసి ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ ఏంటంటే సాంగ్స్ పాడుతున్నారు హరి. అంటే మాకు జర్నీస్లో చాలా చాలా ఎంటర్టైన్మెంట్ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే అది హరిగారేనండి. ఫుల్ <laughs> సాంగ్స్ పాడుతూ జోకులు వేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ట్రావెల్ చేస్తాం అన్నమాట ఎక్కడికైనా సరే. అంటే మంచి హుషారుగా ఉంటారు. డ్రైవింగ్ నేను డ్రైవింగ్ చేసేటప్పుడు నేను బిగుసుకుపోయి ఉంటా. బట్ హరి మాత్రం చాలా ఫ్రెండ్లీగా నార్మల్గా సాంగ్స్ పాడుకుంటూ అట్లా డ్రైవ్ చేసుకుంటాం అన్నమాట. రండి వెళ్ళిపోదాం మీరు కూడా మా ఊరికి. మేము journey ఎలా అంటే Hyderabad to Sullurpeta ఎలా ట్రావెల్ చేసామని చెప్పేసి ఈ వ్లాగ్లో వస్తుంది. అండ్ Good News ఏంటి అని చెప్పేసి నేను మీకు కంపల్సరీ చెప్తానండి, చెప్పకుండా అస్సలు ఉండను. ఎందుకంటే ప్రతిదీ మీతోనే షేర్ చేస్తాను కాబట్టి, మంచైనా చెడ్డైనా ఏదైనా సరే. అండ్ ఇలాంటి మంచి Good News మీకు షేర్ చేయకపోతే ఎలాగా చెప్పండి. ఏం Good News అయి ఉంటుంది అని చెప్పి ఎనీ గెస్ చేయండి చూద్దాం. నెక్స్ట్ ఇంక ఇక్కడ దారిలో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ కనిపించాయి. అండ్ ఇక్కడ మామిడికాయలు కూడా కనిపించాయండి. ఇవి అంటు మామిడికాయలాగా అన్నమాట. మీరేమంటారు ఈ మామిడికాయలని? మేమైతే అలాగే అంటాం. వీటిని ఏంటంటే మనం సన్న సన్నగా కోసుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం ఉప్పు కారం చల్లుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి. బట్ వాళ్ళ దగ్గర లేదు, అందుకని చెప్పేసి నార్మల్గానే కట్ చేయించాను. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారని పేరే కానీ, అంటే వెనక తోటలు ఉన్నట్టున్నాయి మేబీ. చాలా కాస్ట్ అండి. ఇక్కడే టూ హండ్రెడ్ ఉన్నాయి. బయట అంటే టౌన్లోనే మనకు అంటే హైదరాబాద్లోనే వన్ ట్వంటీ హండ్రెడ్ అలా ఇస్తున్నారు, కానీ ఇక్కడ టూ హండ్రెడ్ అంట. సర్లే ఇంకా వీళ్ళ దగ్గర ఎందుకు బార్గెన్ చేయడం అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను. ఎంతకిస్తారా అని అడిగితే ఇంకా వన్ ఎయిటీ అన్నారు. సరే ఇచ్చేసేయండి అని చెప్పాను అన్నమాట. ఇలాంటి వాళ్ళకి ఇచ్చినా కొంచెం మంచిదే కదా మనకు, అందుకని చెప్పేసి. నెక్స్ట్ ఏంటంటే అంటే మనం షాపింగ్ మాల్స్లో వెళ్ళినప్పుడు ఎంత ఉంటే అంత తీసుకొని వస్తాం, కానీ అక్కడ ఏం చేయం కదా, ఇక్కడ మాత్రం ఎందుకు అడగడం అందుకని చెప్పేసి ఒక మాట అడుగుతాం, <laughs> అడగకుండా ఉండలేము, అందులోనూ ఆడవాళ్ళం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక తీసేసుకున్నాను అన్నమాట అమ్మ వాళ్ళకి ఇంకా మాకు. తర్వాత వచ్చేసి ఇంకా టూ ఫ్రూట్స్ కట్ చేయించాను, పిల్లలు తింటారేమో అని. అండ్ ఒక మామిడికాయ కూడా కట్ చేయమన్నాను. తనేమో ఆ నైఫ్తోనే కట్ చేసేస్తుంటే వద్దమ్మా మా పాప చూసిందంటే అసలు తిందని చెప్పి మళ్ళీ వాష్ చేపించి కడిగా అన్నమాట. అంటే కడిగిచ్చి కట్ చేపించాను. మ్యాంగో అయితే కొంచెం పుల్లగా కొంచెం తీయగా అట్లా అనిపించింది. వాళ్ళు ఏం తినలేదు, నేను హరి ఇద్దరం తిన్నాం. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం వాళ్ళు తిన్నారన్నమాట. అవును, మీరు జర్నీస్లో ఏమేమి తింటారు? మేమైతే అంటే రోడ్ సైడ్ ఇట్లా ఏమన్నా ఫ్రూట్స్ కనిపిస్తే అవి తినడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఆయిల్ ఫుడ్ మాత్రం అసలు ప్రిఫర్ చేయను, ఎందుకంటే వామిటింగ్స్ ఏవో వస్తాయేమో అని చెప్పి అరగవని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలేమో ప్రశాంతంగా అంటే టిఫిన్ చేశారు కాబట్టి ఇంక చాలు అన్నట్లు ఇంకా వాళ్ళ సాంగ్స్ వినుకుంటూ ఫోన్స్ పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. నేనేమో చక్కగా తినుకుంటా చూస్తున్నా రూట్ అంతా. హరి ఏమో హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటున్నారు పాటలు పాడుకుంటూ. ఈ తొక్కేమో పిల్లలు తిన్న డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట. హరి అంటున్నారు పక్కన పడేయవా, కొంపదీసి ఊరికి తీసుకొస్తావా ఏంటి దీన్నని. ఏమో అండి, నేను ఎక్కడ పడితే అక్కడ పడేయడం నాకు అలవాటు లేదు. నేను పిల్లలకు కూడా నేర్పలేదు అలా. కొంతమంది పిల్లలైతే ఏదన్నా తినేయగానే కారు ఓపెన్ చేసి టక్కనేసేస్తారు. వెనక ఎవరన్నా వస్తున్నారా లేదా అని కూడా చూడరు. అలా నేర్ప్ మనం చూసి వాళ్ళు నేర్చేసుకుంటారు కాబట్టి నేను అలా కవర్లో పెట్టి కార్లో డస్ట్బిన్ ఉంది, దాంట్లో వేసుకొని వస్తాను. ఎక్కడన్నా ఆగుతాం కదా హోటల్ దగ్గర, అక్కడ వేస్తాం. లేదంటే ఏదన్నా చెత్త దగ్గర ఉంటే అక్కడ పడేస్తాం తప్ప రోడ్ల మీద ఎట్లా వేసే అలవాటు మనం వేయకూడదు, మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. అందుకే ఇంకా అలా అంటే హరి అంటున్నారు, ఏం కాదులేరా నాయన సైడ్కి ఆపుతాను వేసేయని. లేదు వేయలేదు, ఒక హోటల్ దగ్గర ఆగి అక్కడ మళ్ళీ చాయ్ తాగి అక్కడ వేసా అన్నమాట చెత్త. హోటల్ సెవెన్ అని చెప్పేసి లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు మేము లంచ్ చేసాము. అప్పుడు కొంచెం లేట్గా వచ్చినప్పుడు బాగుండే ఫుడ్. ఇక్కడేమో ఈసారి కాఫీ కోసం ఆగామండి. ఇందాక అక్కడ టీ తాగా కదా, ఎందుకో ఇప్పుడు మళ్ళీ కాఫీ తాగాలనిపించింది. కరెక్ట్గా టైం కూడా లెవెన్ ఫిఫ్టీన్ ఆ టైం అవుతుంది. సరే అని చెప్పేసి ఇంకా మధ్యలో మళ్ళీ బ్రేక్ తీసుకున్నాం. అంటే సరదాగా ఎంజాయ్ చేస్తా పోతాం అంటే journey అనేది. అంత హరిబరిగా అంటే అంత హడావిడి ఏముంది అర్జెంటుగా వెళ్ళిపోవాలని. అందుకని చెప్పేసి అట్లా మధ్య మధ్యలో ఆగుతూ అలా వెళ్తాం. మామూలుగా అయితే వెళ్ళిపోవచ్చు ఎక్కడ ఆగకుండా, కానీ మధ్యలో ఆగుతూ ఉంటాం అన్నమాట. రీల్స్ కోసం, వాటి కోసం, వీటి కోసం, అన్నిటి కోసం. ఇక్కడ ఐస్ క్రీమ్ కోసం ఆగింది లవ్లీ, అండ్ వాష్రూమ్ కోసం కూడా ఆగామన్నమాట. నెక్స్ట్ ఇంకేంటంటే కాఫీ తాగేసి ఇంకా ఐస్ క్రీమ్ మేము నేను హరి కాఫీ, పిల్లలేమో ఐస్ క్రీమ్. ముందు వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇప్పించేసాక తర్వాత కాఫీ ఆర్డర్ చేసుకుందామని వెళ్ళాం. అక్కడ ఉయ్యాలు ఉంటే దాంట్లో ఊగుతూ కూర్చుంది లవ్లీ. మమ్మీ ఇదేం బాగాలేదు మమ్మీ, మంచిగా డెకరేట్ చేస్తుంటే బాగుండు, లాస్ట్ టైం బాగుండింది అని చెప్తుంది. <laughs> సర్లే అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి తినరా ముందు టేస్ట్ చేయి ఐస్ క్రీమ్ అంటే ఇంకా తింటుందన్నమాట. లక్కీ ఏమో చాక్లెట్ ఫ్లేవరు, లవ్లీ ఏమో వెనిలా తీసుకుంది. ఇంకా నేనేం తీసుకోలేదు జ్యూస్ కానీ అది కానీ. నేను చాయ్ తా అదే కాఫీ తాగాలని ఫిక్స్ అయ్యా. యాక్చువల్లీ నాకెందుకో కోల్డ్ కాఫీ తాగాలనిపించింది, బట్ ఇక్కడ లేదంట. సరే అని చెప్పేసి నార్మల్ కాఫీ తీసుకురా అంటే హరి ఇంకా అక్కడ నిల్చున్నారు, లవ్లీ కూడా నిల్చుంది. అంటే కాఫీస్ ఏమేమి ఉన్నాయి నేమ్స్ అవన్నీ చదువుతూ ఉంటుందన్నమాట వెళ్ళినప్పుడు ఎక్కడికన్నా ఇంట్రెస్ట్గా. ఇక్కడ బాగుంది లొకేషన్, బట్ ఏంటంటే నాకెందుకో ఇంట్రెస్ట్ లేదు రీల్ చేసే ఇంట్రెస్ట్, అందుకే నేను అసలు దిగలేదు. వేడి వేడి కాఫీ అయితే వచ్చేసింది. చక్కగా they coffee తాగేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతాం అన్నమాట. ఇంకక్కడ లంచ్ టైంకి ఆగాము. మా అమ్మకేమో నేను కాల్ చేసి చెప్పేసా, మేము లంచ్ చేసి వస్తాం, నువ్వు డిన్నర్.
డిన్నర్ చేస్తే చాలని చెప్పాను. అందుకని చెప్పేసి మధ్యలో మేము ఇక్కడ ఆగాము. నేను ఎక్కడైనా ట్రావెల్ అవుతున్నప్పుడు చాలాసార్లు చెప్పింది, నేను మంచి భోజనం తినడానికి ఇష్టపడతాను. అంటే బిర్యానీలు, చపాతీలు ఇవి కాకుండా అంటే వెజ్ థాలీ ఉంటుంది కదా, అది తినడం ఇష్టం అన్నమాట. ఇక్కడ లక్కీగా వెజ్జే ఉంది కంప్లీట్గా. సో వన్ ఫిఫ్టీ అంట ప్లేట్. చాలా ఎమ్మీగా అనిపించిందండి ఫుడ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడే తిందామని చెప్పాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ ఒక ప్లేటే తినాలి. లవ్లీకి ఒక ప్లేట్ తీసుకోవడం వేస్ట్ అనుకున్నా కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే భోంచేసామండి. అమ్మా వివాహ భోజనము ఎంత తృప్తిగా అనిపిస్తుందంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడుగా నా సమ్మగా నిద్రపోతే హాయిగా ఉండు. ఇంకా మాకు ఫోర్ అవర్స్ చూపిస్తుంది, బట్ కొంచెం జల్దీగానే వెళ్ళిపోతాంలేండి. వెళ్ళగానే పడుకోవాలన్నమాట. బాగా నాయస్ వస్తుంది, ఎవరు సరిగా వేసుకోలేదు చూడు. పడుకోండి లక్కీ లవ్లీ.
Good night.
ఎవరన్నా వేసుకోలేదా?
పడుకోరా చిన్నడు, నువ్వు పడుకో. జూమ్లో జూమ్ అవుట్ రావట్లేదు, మారిపోయింది సెట్టింగ్.
ఇంకా నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఒంగోలు దగ్గరకు వచ్చాక మళ్ళీ వీడియో తీశాను. ఎందుకంటే ఇక్కడ మన బ్యూటిఫుల్ కల్వరి టెంపుల్ ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే ఒంగోలులో ఉన్నారో అండ్ ఈ కల్వరి టెంపుల్కి వెళ్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము వెళ్దాం అనుకున్నాం కానీ హరి అన్నారు ఇప్పుడు అసలు ఏం ఓపెన్ అయ్యి ఉండదు, అందులోనూ ఫ్లైఓవర్ మీద ఎక్కేసాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం. అండ్ ఇంకా మా ఊరికి <clears throat> మధ్యలో వచ్చేసి ఏంటంటే ఈరోజు ఎందుకో నా కెమెరా సెట్టింగ్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది, అందుకే సరిగా రావట్లేదు అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. అందుకే ఇక్కడ చెక్ చేస్తున్నాను అన్ని యాంగిల్స్లో. బట్ ఎందుకో ఏదన్నా టచ్ చేసేస్తాం కదా పొరపాటున, అలా సెట్టింగ్స్ మారిపోతాయన్నమాట. ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయాక మళ్ళీ చేద్దాం అనుకున్నాను. ఇంటికి వచ్చేసాం ఫైనల్గా. ఇంటికి రాగానే అమ్మ, తమ్ముళ్ళు, పిల్లలు అందరూ హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటున్నారన్నమాట. హరి ఏదో వర్క్ ఉందని చెప్పేసి ఇంకా ల్యాప్టాప్ తీసుకొని అక్కడ వర్క్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడేమో మా అమ్మ లక్కీని చెక్ చేసుకుంటుంది ఎంత సన్నగా తగ్గిపోయాడని చెప్పి. అండ్ పువ్వులు రోజు కోసి పక్కన పెడుతుందంట నా కోసం, నేను వస్తున్నానని చెప్పేసరికి ఈ మల్లెపూలు కట్టి పెట్టుకోరా అని చెప్పి ఇచ్చేసింది నాకు. <laughs> ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. ఆ Good News ఏంటి, ఎందుకు ఊరికి వెళ్ళాను sudden గా, ఇవన్నీ కూడా వ్లాగ్లో నేను నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you, bye bye.